వంగవీటి రంగా గారి కుమార్తె ఆశా గారి రాజకీయ ప్రవేశం ఖచ్చితంగా జరగబోతోంది. ఆ విషయం ఆమె మాటల్లోనే వ్యక్తమైంది. ఒకేసారి డైరెక్ట్గా రాజకీయ ప్రకటన చేయకుండా మొదట రాధారంగా మిత్రమండలి, ఆ మిత్రమండలిలో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేయాలి. అదే సమయంలో కొందరిని కలవాలి, కొన్నిటి గురించి చర్చించాలి, నేను ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాను అని చెప్పి ప్రస్తుతానికి రాజకీయ ప్రకటన ఏ పార్టీలోకి వెళ్తారు అన్నది జస్ట్ హోల్లో ఉంచినా కూడా రాజకీయ రంగ ప్రవేశం మాత్రం పక్కాగా జరగబోతూ ఉంది. అయితే ఇక్కడ మనం ఆసక్తిగా గమనించాల్సింది, బేసిక్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపు సామాజిక వర్గం బేస్ చేసుకొని చాలా రాజకీయం నడుస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళలో మెజారిటీ వాళ్ళు జనసేన పార్టీ అధ్యక్షుని ఓన్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళల్లో కూడా అసంతృప్తి ఏమైనా నెలకొని ఉందా? వాళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద, జనసేన అధ్యక్షుడి మీద అంత సాటిస్ఫై అయ్యి లేరా అనే ఏమంటారు అటువంటి కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి కొన్ని రోజుల నుంచి కూడా. ఈ క్రమంలో ఇప్పుడు ఆశా గారిని తెర మీదకు తీసుకొని వచ్చింది కూడా కొందరు కాపు పెద్దలే అన్నది బహిరంగ రహస్యమే. ఆ మేడం హైదరాబాదులో ఉండేవాళ్ళు, అక్కడి నుంచి విజయవాడకు మకాం మార్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఇక కొన్ని కాపు సంఘాలు పెద్దలను కలిసి మొత్తం మీద అయితే రాజకీయానికి మంచి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఏ పార్టీలో చేరతారు అన్నది కూడా ఆసక్తికరమే. వాస్తవానికి రంగా గారి వారసులుగా వంగవీటి రాధా గారు వచ్చినా కూడా ఎందుకో తను సైలెంట్గా ఉన్నారు. తన రాజకీయం ఏమీ అంత సాఫీగా జరగడం లేదు. మొదట రాధా గారిని రాజకీయాల్లోకి తీసుకొచ్చినప్పుడు కూడా రాధా రంగా మిత్రమండలి అని ఆ పేరుతోనే వచ్చారు. ఇప్పుడు పూర్తిగా టీడీపీలో ఉన్న ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఆయనకి ఏమి బాధ్యతలు ఇస్తలేదు, ఆయన ఏమి పెద్ద కన్సిడరేషన్లు కూడా తీసుకుంటలేదు టీడీపీ. అందుకని ఇప్పుడు రంగా గారి కుమార్తె ఆశా గారు ఆయన ఏమంటారు అంటే ఆ ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు, పొలిటికల్ ప్లాట్ఫామ్ మీదకి వస్తూ ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ రంగా గారి వర్ధంతి నాడు తన రాజకీయ ప్రకటన ఉంటుంది అని చెప్పి అయితే ఒక అంచనా నెలకొని ఉంది. ఏ పార్టీలో చేరతారు, ఎంత యాక్టివ్గా రాజకీయాలు చేయగలుగుతారు, కాపులను ఏకతాటిపై తీసుకురాగలుగుతారా, కాపులను బేస్ చేసుకుని జరగబోయే రాజకీయం ఎటువంటి టర్న్ తీసుకోబోతూ ఉంది, రాబోయే రోజుల్లో చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలకైతే సమాధానాలు దొరకాల్సి ఉంది.